హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం చిక్కుడుకాయ వంకాయ టమాటాతో సూపర్గా కర్రీ చేసేసుకుందాం. చాలా ఈజీగా ఎంత రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం చిక్కుడుకాయలు, వంకాయలు, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి అన్నీ తీసేసుకొని ఈ చిక్కుడుకాయలను అయితే నీట్గా, అంటే లోపల వీటిల్లో కొంచెం పురుగులు అట్లా ఉంటాయండి, రెండుగా విడతీసి బాగా వలుచుకొని నీట్గా కడిగేసి వంకాయలు కూడా కొంచెం ఉప్పేసి ఆ నీళ్ళలోనే వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బౌన్ పెట్టేసుకుందాం. ఇట్లా బౌన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కంగానే కొంచెం మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అయితే వేసేసుకుందాం. ఎక్కువ అవసరం లేదండి, ఒక్క అర టీ స్పూన్ వేసుకొని ఇది కొంచెం బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోగానే మనమైతే గుమగుమలాడడానికి కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇది కూడా కొంచెం చిట్టుపట్లాడంగానే ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందామండి. ఇది కూడా కొంచెం వేగంగానే మనకేంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువగా మనం అయితే ఈ ఉల్లగడ్డకి వాటికి ఎక్కువ వాడుతుంటామండి కుర్మాలకి. ఇట్లా చిక్కుడుకాయ అందరు పందిరి చిక్కుడుకాయలండి ఇవి. పందిరి చిక్కుడులు వంకాయలు కూడా ఇట్లా చేసి చూడండి. రైస్లోకే కాదండో, దోశల్లోకి, చపాతీకి, పూరీకి, దేంట్లోకైనా సూపర్ అంటుందన్నమాట. ఇప్పుడు అవి కూడా కొంచెం వేగిపోయాక కొంచెం పచ్చిమిర్చి, ఈ ఎర్రగడ్డ ముక్కలు అన్నీ వేసేసి కొంచెం ఈ బాగా మగ్గనిచ్చేసుకుందామండి. ఇట్లా కొంచెం కలుపుకున్నాక ఒక రెండు సెకండ్లు ఇట్లా కలుపుకొని వేపుతూ దీనిపైన కొంచెం మూత పెట్టేసుకుందాం. అంటే మూత పెట్టడం వల్ల ఏంటంటే మనకి త్వరగా ఎర్రగడ్డ అనేది బాగా వాటిద్ది అనమాట. ఇట్లా కొంచెం మూత పెట్టి వేయించుకున్నాక ఇది కూడా బాగా కొంచెం కలుపుకుంటూ ఇప్పుడు మనకి ఎర్రగడ్డలు అయితే బాగా వేగిపోయిందండి. ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు మొత్తం ఇట్లాగా బాగా వేగిపోయాక మనమైతే ఇట్లా కొంచెం కలుపుకుంటూ ఒక్క సెకండ్ వేయించుకుందాం. కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి. ఇప్పుడైతే మనం చిక్కుడుకాయలు, వంకాయలు నీట్గా మనం ఇట్లాగా చిక్కుడుకాయలు బాగా వలుచుకొని వంకాయలు కట్ చేసి పెట్టుకుని ఇట్లా కొంచెం ఉప్పు నీళ్ళలో అయితే వేసేసుకున్నాం అనమాట. ఇట్లా రెండు మూడు సార్లు కడిగిన వంకాయల్ని, చిక్కుడుకాయల్ని ఇప్పుడు మనం ఎర్రగడ్డ ముక్కలతో పాటు కొంచెం మగ్గనిచ్చుకుందామండి. అంటే వీటిలో పాటు ఇవి కూడా కొంచెం మగ్గితే మనకి త్వరగా బాగా ఉడికిపోతుంది అనమాట. ఇవన్నీ వేసేసి ఒక్క సెకండ్ అట్లా మనమైతే దీన్ని మూత పెట్టేయడమేనండి. దీన్ని మనం ఏం కలపక్కర్లేదు, ఇట్లానే మూత పెట్టేసి ఒక సెకండ్ మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఒక సెకండ్ తర్వాత మూత తీసి మనమైతే ఇవన్నీ బాగా నీట్గా కలిపేసుకోవాలి. ఇట్లా ఎర్రగడ్డలు మొత్తం మనం వేసిన కూరగాయలన్నీ నీట్గా మొత్తం కలిపేసుకుంటే బాగా ఇవైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇవి కూడా కొంచెం వేగుతాయి అన్నమాట. ఇట్లా మనం కొంచెం ఫస్ట్ ఏ కూరగాయలన్నా ఇట్లా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే త్వరగా బాగా మనకి ఉడికిపోతుంది అనమాట కర్రీ అయితే.
ఇదంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న నేను నాలుగు టమాటాలు తీసుకున్నానండి. ఆ నాలుగు టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు వేసాక అస్సలు కలపకుండా కలిపేస్తారేమో, అట్లా టమాటాలు వేయంగానే మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాం. వేసేసి అస్సలు ఏమాత్రం కూడా గంటి పెట్టి కలపకుండా అట్లానే మూత పెట్టామంటే ఒక్క ఐదు నిమిషాల్లో అవ్వాల్సిన ఈ కూర అయితే రెండు నిమిషాల్లో బాగా మగ్గిపోద్ది అనమాట. చూసారు కదా, ఇట్లా అన్నీ వేసేసి ఒక్క నిమిషం అట్లా మూత పెట్టండి. మంట మీడియంగా పెట్టుకొని స్టవ్ మంటని ఇట్లా మూత పెట్టి మగ్గనిస్తే మనకైతే బాగా కూరగాయలన్నీ మగ్గిపోతాయి అన్నమాట. బాగా చూడండి, టమాటా ఇట్లా గంటి పెట్టంగానే అట్లా మెత్తగా అయిపోయింది. ఇట్లా బాగా మగ్గిపోయాక బాగా మొత్తాన్ని బాగా కలుపుకుంటూ చూడండి ఈ ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తం కలుపుకొని మనమైతే దీనిని కొంచెం ఇట్లానే ఒక్క సెకండ్ ఉడకనిచ్చేద్దాం. దీంట్లోకి మనం హెవీగా మసాలాలు ఏం వాడక్కర్లేదండి. రుచి అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా సరే చిక్కుడుకాయలు చూస్తే మీరు ఇట్లానే చేసుకోవాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇట్లా మొత్తం బాగా కలిపేసుకొని మనమైతే కొంచెం నీళ్ళండి, ఎక్కువ అవసరం లేదు. మనకి కొంచెం గ్రేవీ చిక్కగానే ఉంటేనే బాగుంటుంది అనమాట. ఎక్కువగా నీళ్ళు పోసుకోవడం వల్ల మనకి ఏం ఉపయోగం లేదు, టేస్ట్ తగ్గిపోద్ది. కొంచెం పోసుకుంటే ఇప్పుడు ఆల్రెడీ మనకైతే వంకాయ చిక్కుడుకాయలు అన్నీ ఉడికిపోయినాయి. మనకి గ్రేవీ కావాలి కదా, కాబట్టి కొంచెం వేసుకోవాలి, వాటర్ ఎక్కువ అవసరం లేదు. కొంచెం వేసేసి ఇట్లా బాగా కలుపుకొని మంట మీడియంలో పెట్టుకొని ఇప్పుడు మనమైతే దీనిపైన కూడా ఒక్క సెకండు అట్లా మూత పెట్టి ఉడకనిచ్చేసుకుందాం. దీంట్లోకి మనం మన లాస్ట్లో ఈ కర్రీ అంతా ఉడికిపోయాక అప్పుడు మాత్రం కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సరిపోద్దండి. దీంట్లోకి మసాలాలు ఏం అవసరం లేదు. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకుంటూ చూడండి, మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఉడికితే బాగుంటుంది అనమాట. ఇట్లా కొంచెం బాగా ఉడికిపోయాక కొంచెం ధనియాల పొడి, అంటే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి అయితే నేను తీసుకున్నానండి. అంటే మన ఇంట్లో చేసుకున్నాం కదండి, ధనియాలు చెక్క మొగ్గ వేసి వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటాం కదా, ఆ పొడి. ఇంకా మనకైతే దీంట్లోకి ఏ మసాలాలు అక్కర్లేదండి. ఇంకా కొత్తిమీర అయితే కొంచెం వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అదిరిపోద్ది. ఇప్పుడు మొత్తం వేసేసుకొని ఈ విధంగా కలుపుకున్నామంటే ఎంతో రుచికరమైన వంకాయ చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అంత ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. చూసారు కదా ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ వంకాయ టమాటా తప్పకుండా ట్రై చేసేయండి, అందరికీ నచ్చుతుంది. నేనైతే ఇప్పుడు వేడి వేడి అన్నంలో టేస్ట్ చేసేసానండి. ఆల్రెడీ నేను చాలాసార్లు చేశాను, మీరు కూడా తప్పకుండా చేసుకోవాలని, ఈ టేస్ట్ మిస్ కాకూడదని చెప్పి మీకోసం మళ్ళీ చేసి పెడుతున్నాను. టేస్ట్ అంటే మిస్ కాకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.